హాయ్, మీ వెంకటేశ్వరరావు చవాకుల, LIC agent. LIC పాలసీలకి GST ఉందా, తీసేసారా? దీని మీద మీకు కొంచెం క్లారిటీ ఇస్తాను. మనకి ప్రస్తుతం నడుస్తున్న LIC పాలసీల మీద, ఎండోమెంట్ ప్లాన్స్ మీద ఫస్ట్ ఇయర్ అంటే పాలసీ ఓపెన్ చేసుకున్న మొదటి సంవత్సరం 4.5%, సెకండ్ ఇయర్ ఆన్వర్డ్స్ మెచ్యూరిటీ వరకు 2.25% GST అనేది మనం పే చేయవలసి వచ్చేది. ఇప్పుడు 22/9/2025 నుండి ఈ GST అనేది తీసేశారు. అంటే మనం కొత్త పాలసీ చేసుకున్న 22/9/2025 నుండి ఏ కొత్త పాలసీ చూసుకున్నా మనం GST pay చేయవలసిన అవసరం లేదు మీకు. అంతేకాకుండా గతంలో మనం పాలసీలు చేసి ఉంటాం, రెన్యువల్స్, దానికి పాలసీలు కంటిన్యూ చేసుకుంటాం, రెన్యువల్స్ కడుతూ ఉంటాం, వాటికి కూడా నో GST. అంటే గతంలో చేసిన పాలసీలకి మనం 2.25% GST అనేది మనం పే చేస్తున్నాం. దానికి కూడా మనకి 22/9/2025 డ్యూ డేట్ దాటిన పాలసీలకి మనం GST pay చేయని అవసరం లేదు. అంటే రెన్యువల్ ప్రీమియమ్స్ కూడా మనకు నో GST. తర్వాత టర్మ్ ఇన్సూరెన్స్కి 18% GST ఉండేది, అది కూడా మనం తీసేశారు. అంతేకాకుండా జీవన అక్షయ్, జీవన శాంతి, స్మార్ట్ పెన్షన్ ప్లాన్ వీటికి 1.8% GST మనం పే చేయవలసి వచ్చేది, వాటికి కూడా GST అనేది తీసేశారు. మనకి 22/9/2025 నుంచి మనం LICలో ఏ పాలసీ చేసుకున్నా నో GST, renewals premiums కూడా నో GST. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా 18% GST ఉండేది, అది కూడా తీసేశారు. మనకి ఇది ఒక శుభ పరిణామం, ఇన్సూరెన్స్ చేసుకోవడానికి చక్కని అవకాశం. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుని ఇన్సూరెన్స్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.